దేశంలో, మన భారతదేశంలో మళ్ళీ కరోనా పాజిటివ్ కేసులు నమోదవుతున్నాయి. కొత్తగా రెండు వందల అరవై కేసులు నమోదయ్యాయి. ప్రధానంగా దేశంలోని అత్యధికంగా తమిళనాడు, కేరళ, మహారాష్ట్రలో పాజిటివ్ కేసులు ఎక్కువగా నమోదవుతా ఉన్నాయి. దీంతో ఇతర రాష్ట్రాలన్నీ కూడా అప్రమత్తం అవుతున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. రెండు వందల అరవై కేసులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య శాఖ అయితే ప్రకటిస్తా ఉన్నది. మళ్ళీ మాస్కులు పెట్టుకునేటటువంటి సందర్భం, మళ్ళీ శానిటైజర్లు వాడే సందర్భం రాబోతా ఉందా అనేటటువంటి ఒక హెచ్చరిక కూడా మన దేశంలో జారీ అవుతున్నట్లు కూడా చూస్తా ఉన్నాం. ప్రధానంగా ముంబైలో ముంబైలో కరోనా తోటి ఇద్దరు మృతి చెందినట్లు కూడా సమాచారం అయితే మనం అందుతా ఉంది. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో లక్షలాది మందిని పొట్ట పెట్టుకున్నటువంటి కరోనా మహమ్మారి ఇప్పుడు మరోసారి దేశంలో విజృంభిస్తోంది. ఏ వేరియంటా ఇప్పుడు ప్రజల్లో సోకుతోంది అన్న విషయంపై వైద్యుల బృందం పరిశోధనలు చేస్తున్నారు. కొత్తగా ఇప్పుడు దేశంలో రెండు వందల అరవై పాజిటివ్ కేసులు నమోదవడం వల్ల మరి కేంద్రం అయితే అప్రమత్తం అవుతా ఉంది. రాష్ట్రాలను కూడా అప్రమత్తం చేస్తా ఉన్నది. ప్రధానంగా చైనా, సింగపూర్, థాయిలాండ్, హాంకాంగ్ లో కరోనా కేసులు రోజు రోజుకు పెరుగుతా ఉన్నాయి. సింగపూర్ లో అత్యధికంగా పదిహేను వేలకు పైగా కేసులు నమోదవడం మనం చూస్తా ఉన్నాం. దీంతో రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా, ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమవుతున్నట్టు అప్రమత్తమైనటువంటి సందర్భం అయితే మనకి కనబడతా ఉన్నది. మరిగా ఏ పరిస్థితినైనా ఎదుర్కొనడానికి ఇప్పుడు వచ్చే ఆ కరోనా కానీ ఎటువంటి వేరియంట్ అయినా కానీ మేము ఎదుర్కొంటాం. ఈ వేరియంట్ పెద్దగా ప్రమాదమేమి కాదని Telangana health director doctor Ravinder Naik కూడా మనకైతే చెప్తా ఉన్నారు. ఆసియా దేశాలను వణికిస్తున్నటువంటి కరోనా ఇప్పుడు మన భారతదేశంలోకి కూడా ప్రవేశించినట్లయితే మరి మనం చూస్తా ఉన్నాం. దీంతో భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలను అప్రమత్తం చేస్తా ఉన్నాయి. కరోనా టెస్టులను పెంచేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాయి. ముఖ్యంగా క్యాన్సర్, అధిక రక్తపోటు, మధుమేహం, కాలేయ వ్యాధులు వంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవారు, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు, వృద్ధులు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నారు. ప్రధానంగా బహిరంగ ప్రదేశాల్లో మాస్కులు ధరించడం, భౌతిక దూరం పాటించడం, తరచూ చేతులు శుభ్రం చేసుకోవడం వంటి జాగ్రత్తలు పాటించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ఆరోగ్య శాఖలైతే మరి ప్రధానంగా తెలియజేస్తా ఉన్నాయి. కరోనా అంటేనే ప్రపంచ దేశాలు సైతం వణుకుతున్నటువంటి ఈ సందర్భంలో మరి భారతదేశంలో కొత్తగా రెండు వందల అరవై కేసులైతే మరి నమోదైనటువంటి సందర్భం చూస్తా ఉన్నాం. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. బహిరంగ ప్రదేశాలలో మాస్కులు అయితే ధరించాలి. శానిటైజర్లు వీలైతే శానిటైజర్ బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి లోపలికి ప్రవేశించే ముందే శానిటైజర్ ని యూజ్ చేయాలి, వాడాలి అని చెప్పి మాత్రం వైద్యులైతే మరి చెప్తా ఉన్నారు. ఈ వేరియంట్, ఈ వచ్చేటటువంటి కొత్త వేరియంట్ వల్ల ప్రజలకు ఎక్కువగా హాని ఉందా లేకపోతే అనేటటువంటి అంశం మీద అయితే వైద్యులు లోతుగా అయితే పరిశీలన చేస్తా ఉన్నారు. ఏది ఏమైనా కానీ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని మాత్రానికి వైద్యులు సూచిస్తున్నటువంటి ఆ సందర్భం అయితే కనబడతా ఉన్నది.